మహేష్ బాబు మూవీలా నా కాలు పెడితే అదే నేర్పుతుంది నీకు అంతా అని, మళ్ళీ కాలు పెడితే అదే నేర్పుతుందని. That's how no అన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది, నేర్చుకున్నా.
సో, మొత్తానికి ఆహ్, వచ్చేసామా దేశీ ఆవులు?
దేశీ ఆవులు ఇవన్నీ
ఆ!
You can see తెల్లగా క్లియర్గా ఉంటాయి And very friendly.
అవును. హ్మ్.
అండ్ ఒకసారి దోస్తాని అయిపోతే they remember you wherever you are. Voice తోటి కూడా గుర్తుపట్టేస్తాయి.
ఓహ్! ఓకే. దూడలు గూడా.
And they love grooming like this.
ఆ! <chuckles> ఏమనవు గదా?
ఏమన్నాయి friendly.
Friendly. Very friendly right? Okay. నాటు ఆవుల్లో ఏ వెరైటీ అండి ఇది?
దీని పేరు ఏదో ఉంది, రెండు మూడు సార్లు చెప్పిండ్రు.
ఆ!
We have Ongole కూడా ఉన్నాయి దీంట్లో.
ఆహాహాహా!
ఒంగోలు వెరైటీ ఉంది. ఇది హైట్ ఉంటాయి. మిగతా అన్నీ you can see అవన్నీ షార్ట్ ఉంటాయి.
అవును.
మా senior most, I introduce my senior most, come here. మా సీనియర్ మోస్ట్ కళ్ళు కనిపించవు,
ఓహ్! మరి ఎట్లా అసలా బ్లైండ్ అనగానే?
ఇక అట్లనే ఫీడ్ పెడతాం, తినేస్తుంటాయి.
ఓహ్! ఓకే. ఓకే.
మొన్న అన్ని ఎకర్స్లో ఓపెన్ ల్యాండ్స్ మొత్తం తిరిగేసి తినేసి వస్తాయి.
ఆహా!
ఇప్పుడు ఆ సొప్ప పెడితే తినవు. ఇప్పుడు సొప్ప ఓన్లీ సమ్మర్లోనే తింటాయి.
ఓకే. మీరు వదులుతారా వీటిని?
రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వదులుతాం, ఈవినింగ్ వస్తారు ఫైవ్ థర్టీ.
ఏ ఏ టైంకి వదులుతారు? ఆ!
అన్నీ రెడీగా వచ్చి అవే గేట్ దగ్గర నిలబడతాయి.
<chuckles>
గేట్ తీయంగానే అన్నీ లోపలికి వచ్చేస్తాయి.
ఓకే. మిల్క్ గూడా ఎన్ని లీటర్స్ వస్తుందండి మీకు?
అండ్ మాకు ఎయిట్ టు టెన్ లీటర్స్ వస్తాయి.
ఓహ్! సో, అట్లా బయటికి గూడా పంపిస్తూ ఉంటారా?
లేదు, మాకు మా కుక్కలకే సరిపోతుంది.
ఆ! <chuckles> ఏంటండి ఎయిట్ టు టెన్ లీటర్స్ మీకు, మీ కుక్కలకి సరిపోతదా? ఓహ్ my God!
ట్వంటీ డాగ్స్కి ఫీడ్ ఏమంటే పెరిగియాల్సి వస్తుంది.
అవును. ట్రూ.
సో వాటి హెల్త్ కూడా చూడాలి, దానికోసమని we have to give.
హ్మ్. హ్మ్. Maintenance గూడా చాలా ఉంటది.
And wanna see our Rana, Mister Rana, Mister రా Mister Rana is our pailwaan.
ఆ! Definitely. దీని పేరు రానా అంటున్నారు. <chuckles> Okay.
మా ఎంటైర్ షెడ్కి కింగు.
<laughs> ఓకే. ఏంటి కొంచెం కోపంగా ఉంటదా?
కొంచెం కోపం ఎక్కువ.
ఆహా! ఎక్కడి నుంచి దీన్ని తెచ్చారు మీరు?
ఇది ఇక్కడే పుట్టింది, దాని దాని పిల్ల.
ఇక్కడే పుట్టిందా? ఓహ్! ఓకే. అక్కడ చాలా ఏజ్డ్ వన్ ఉందని చెప్పారు కదా! ఒక దేశీ ఆవు. మరి అది ఎక్కువ ఏజ్ అయిపోయిన తర్వాత అమ్మేస్తూ ఉంటారు. మరి మీరెందుకు ఉంచుకున్నారు?
కైండ్ ఆఫ్ సెంటిమెంట్ మాకు ఆడ వచ్చిన కాంచి it's ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా వదిలేసారు రైట్? ఆ!
And it's been twelve years.
ఆ!
రెండు కండ్లు కొంచెం ఖరాబ్ అయినాయి ఆ ఫెన్స్లో అక్కడిక్కడ కొట్లాడుకొని.
ఆ! Okay.
And we don't sell them, it has to end here.
హ్మ్. ఓహ్!
నాకంటే సీనియర్ ఇక్కడ, నేను వచ్చినప్పటి నుంచి ఇంచి ఉంది ఇక్కడ. సో అందుకే ఆ రెండు ఉన్నాయి, రెండు senior most.
Okay.
And we feed them every day, green fodder వేసి తవుడు వేసేసి పెడుతుంటాం.
హ్మ్. హ్మ్.
అండ్ ఇవే కాదు, మా దగ్గర ఏది కూడా
హ్మ్.
ఐదర్ ఎవరికన్నా బెస్ట్ ప్లేస్ ఉంది ఇంకా చదువుకుంటామంటే మేము ఇస్తాం. బట్ I should like వాళ్ళు పెట్టే ప్లేస్ బాగుంది అనిపిస్తేనే ఇస్తా, ఆ గ్రీనరీ ఉందంటేనే ఇస్తా, లేదంటే నో.
అవన్నీ చూసుకొని ఇస్తారు. ఓకే. అండ్ ఇక్కడ బర్రెలు కూడా పెంచుతున్నారు కదా?
ఈ బర్రెలు ఒక ఇది బర్రెలని మా నాన్న తెచ్చిండు.
ఆహా!
సో దాని పిల్లలే రెండు.
ఆహా!
So now these two are carrying, these two are carrying.
Okay, ఆహా!
So that ఎంత ఆవైనా కానీ ఆ బర్రె పాలు చాలా మంది బర్రె పెరుగు చాలా ఇష్టపడతారు.
అవును, <chuckles> టేస్ట్.
ఆవు టేస్ట్, బర్రె పెరుగు టేస్ట్ ఉంటుంది, ఆవు పాలు టేస్ట్ ఉంటాయి.
అవును. హ్మ్.
సో బర్రెది కూడా ఇవన్నీ ఉండటం వల్ల బ్యాలెన్స్డ్ ఉంటుంది. సో that you know ఇది ఇచ్చే టైం ఒక ఒక సీజన్ ఉంటుంది, అది ఇచ్చే ఒక సీజన్ ఉంటుంది.
హ్మ్.
మాదొకటి జెర్సీది ఉంది, దానిది కూడా డిఫరెంట్ సీజన్.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
ఇవి మార్కెట్లో తీసుకొచ్చినాం, ఇక్కడే కల్వకుర్తి మార్కెట్లో కొనుక్కొచ్చినాం.
ఓకే. ఆ!
యంగ్ బేబీస్ తెచ్చినాం and they have grown up.
హ్మ్. ఎప్పుడు అంటే?
It's been four years.
Oh! Okay. ప్రతిదీ బ్యాలెన్స్ చేస్తున్నారండి మీరు. ఏది ఏది వదలట్లేదనమాట. <laughs> ఓకే. సో, ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం? హ్మ్. ఇది అంతా ఎండుగడ్డి మన ఫామ్‌లోదేనా?
అవునండి, ఇది నెక్స్ట్ సమ్మర్కి అంటే మా పక్కన ఉన్న పొలాలది కూడా కొనేసినాము.
ఓహ్! ఇంతొస్తుందా? ఓకే.
నెక్స్ట్ సమ్మర్కి ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, వాటికి బ్యాకప్ కోసం అని చెప్పేసి ఈ గడ్డి సమ్మర్కి ప్రిపరేషన్ ఇదంతా.
అంత ప్రీ ప్లాన్డ్‌గా ఉండాలి కదా! ఫార్మ్ విషయం అనగానే మనం.
ఎందుకంటే స్పెషల్లీ మూగజీవులు, వాటికి ఫుడ్ కావాలి.
ఆ! హ్మ్.
సో అది తెలిసిపోతుంది మనకు when you గే ఫామ్ లోపట్లకి వెళ్ళినప్పుడు అవి మొత్తుకునేటట్టు మొత్తుకునే వాయిస్ వాయిస్ తోటే కానీ అటు చూడటం తెలిసిపోద్ది ఆకలి సంగతి.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ నేను చూసిన ఇంతకుముందు.
హ్మ్.
సో ఇవన్నీ బయటపడటం కోసం ఈ గ్రీన్ ఎండుగడ్డి, గ్రీన్ సొప్ప కూడా దానికోసం వేసినాం.
హ్మ్.
ఇదంతా ప్రిపరేషన్ ఫర్ సమ్మర్.
ఎంత పడుతుందండి ఒకటి?
మనకు ఆ ట్రాక్టర్ వన్ బండల్ రోల్ చేయడానికి చార్జ్ ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటారు.
ఓకే.
అండ్ వాళ్ళ land it's been ten acres place కాబట్టి అరౌండ్ టెన్ థౌసండ్ ఇచ్చినాం.
ఆహా!
అండ్ దీనికి thirty five rupees per roll.
Per roll. ఎన్ని రోల్స్ మనకు సమ్మర్‌కి ఇలా స్టోర్ చేయాల్సొస్తది?
Now we are ready with four hundred and fifty rolls.
Okay. ఇదంతా నాలుగు వందల యాభై రోల్సా?
ఇంకా చాలా ఉంది, వస్తాయి, ఇదంతా నిండిపోతుంది.
ఓహ్! ఓకే. దీన్ని కవర్ చేసి పెట్టాలనుకుంటా కదా!
అవసరం లేదు, ఇంత పెద్ద షెడ్ ఉంది పైన,
హ్మ్. ఓకే. సో, వర్షం వచ్చినా మనకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఖరాబ్ కాదు లేదు.
హ్మ్.
ఇంతకుముందు ఇవన్నీ బయట ఉండేటి ఆ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ఇవన్నీ తయారు చేసిన.
ఇప్పుడు ఈ షెడ్ కూడా నీట్‌గా దీనికి సెట్ చేసారంటే ఈ షెడ్ మీరే ప్రిపేర్ ఆహ్, దీన్ని మీరు చేసారా?
యా, మా వెల్డర్ కూడా ఉన్నాడు అండ్ మేమందరం కలిసి వీడు one welder and myself my other staff టకటకా అయిపోగొట్టేస్తాం.
హ్మ్. హ్మ్. ఎంత ఇంట్రెస్ట్ ఉంటే, ఎంత ఇష్టముంటే ఆ కష్టమైన కూడా ఎ కష్టమైన పనే కదా ఇది.
చాలా కష్టం.
ఆ!
చేతులు కొసుకపోతాయి, కాలిపోతాయి, అన్నీ అవుతాయి.
సో, ఇప్పుడు ఇన్ని మల్టిపుల్ వర్క్స్ చేస్తున్నారు కదా! మీరు అసలు ఇది ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు? ఒక టిప్ కావాలి. నిజంగానే ఒక మనిషి ఇన్ని మల్టిపుల్ థింగ్స్ మెయింటైన్ చేయాలంటే అసలు ఎలా బ్యాలెన్స్ చేయాలంటారు? Because మీరు ఒక్కరే చేస్తున్నారా? మీ వైఫ్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారా?
Yeah, it's not possible సింగిల్గా.
Please. హ్మ్.
And my wife is also with me, and she loves all these animals, birds, the reptiles, whatever we have.
Okay.
And more than me, my dogs, you know, they follow my wife like anything.
ఓహ్!
నాకంటే ఎక్కువ ఆమె వచ్చేటప్పుడు చూడాలి, మొత్తం బెటాలియన్ అంత వస్తుంది ఆమె ఎమ్మటి.
<laughs>
చాలా సేఫ్ సెక్యూర్గా తీసుకొచ్చి తీసుకుపోతే ఆమెని.
ఆ!
లాస్ట్ ఐదేళ్ళ నుంచి మేము ఈడనే ఉంటున్నాం విత్ ఫ్యామిలీ తోటి.
హ్మ్. హ్మ్. మీరు ఇక్కడ లేకపోతే తనంతా ఆర్గనైజ్డ్‌గా చేసేసుకుంటదా?
తనంతా చూసుకుంటుంది.
బెటాలియన్ అనగానే ఇంకా ఆ!
ఒక్కతే ఉన్నా కూడా భయం కాదు ఆమెకు.
ఎట్లా అది?
ఇంత పెద్ద ఫామ్ హౌస్లో ఒక్కతే ఉన్నా కూడా భయం కాదు ఎక్కడ బయటికి పోయినప్పుడు, ఎందుకంటే మా బెటాలియన్ అంత స్ట్రాంగ్ బెటాలియన్.
హ్మ్. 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 సో, ఆహ్, ప్రాపర్‌గా సెటరేట్ చేసారండి అన్నీ కూడా. హ్మ్. <chuckles> హలో అండి రూప గారు, నమస్తే.
Hello. Hi.
So nice to meet you.
Thank you.
So మీ గురించి చాలా చెప్పారు. మీరు కూడా చాలా ఎనర్జిటిక్‌గా వర్క్స్ అన్నీ చేస్తారని చెప్తున్నారు. మిమ్మల్ని చూస్తే అర్థమైపోతుంది.
<laughs>
You are very active.
Yeah,
హ్మ్. So, ఎ అసలు ఎలా అనిపిస్తుంది ఈ farming జర్నీ, ఈ యానిమల్స్ మధ్య ఈ లైఫ్ అంతా మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇదా గాడ్ గాడ్స్ గిఫ్ట్ అంతే.
కదా! సీరియస్‌లీ. మీ పిల్లలు కూడా పార్ట్ ఆఫ్ this అంటారా?
యాహ్! అదే.
అన్నీ నేర్పిస్తున్నారా పిల్లలకి మీరు?
వాళ్ళకి కూడా చాలా ఇష్టం నేచర్‌లోనే ఉండటం.
హ్మ్.
ఎవ్రీ ఫ్రైడే వచ్చేస్తారు వాళ్ళు ఇక్కడికి.
ఓకే.
ఇక్కడే ఎంజాయ్ చేసి వెళ్తారు.
ఆ! వాళ్ళకన్నీ చెప్తూ ఉంటారా? మన ఫార్మ్‌లో ఏముంది? ఎలా చేయాలి? ఏంటి? ఇవన్నీ తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా!
వాళ్ళు తెలుసుకోవడం కన్నా ఉల్టా మాకే చెప్తుంటారు.
<laughs> This is very good. <laughs> So, reverse మీకే ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు.
ఆ! వాళ్ళు ప్లాంటింగ్ చేస్తారు. అన్నీ చేస్తారు. అన్నిట్లో ఉన్నారు. పెట్స్ ఇష్టం, అన్నీ ఇష్టం.
హ్మ్. ఇప్పటి వరకు విన్న విషయంలో శ్రీధర్ గారు అన్నీ చేసేస్తున్నారు.
<chuckles> okay.
ఎవరికి ఏ ఛాన్స్ ఇవ్వట్లేదు. So, what you do?
తను చేసే ప్రతి దాంట్లో నేనుంటా.
<laughs> Okay. ఇక్కడ మీ ఇద్దరు వర్క్ అయితే మీ ఇద్దరి వర్క్ అయితే చాలా అందంగా చక్కగా ఉంది. మీ రిలేటివ్స్ రావాలన్నా ఎలా పాసిబుల్ అవుతుంది? అసలు మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తారా అసలు ఇంత పెద్ద ఫామ్‌ని మెయింటైన్ చేస్తూ?
వెళ్తాం. ఎందుకు వెళ్ళం? మేము కూడా మనుషులమేగా.
<laughs> ఓకే. అలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు.
ఆ! అన్నిటి బ్యాలెన్స్ అవుతది.
బయట ఫంక్షన్స్‌కి, పార్టీస్‌కి వెళ్ళడం జరుగుతుందా?
అన్నిటికి, అన్నిటికి అల్ వెళ్తాము. అన్నీ ఎంజాయ్ చేస్తాము. మా దగ్గరికి మా చుట్టాలు వస్తారు. అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఎందుకంటే ఆ కుక్కల సౌండ్ చూసారా? బొమ్మ
వాళ్ళకి
సో, వాళ్ళకి వన్స్
కనిపించింది మాకు.
వాళ్ళకి అలవాటు అయిపోయింది.
వాళ్ళకి అలవాటయిపోయింది.
ఆహా!
సో, అలవాటు చేసేసినాం మేము అట్లా.
గుడ్.
సో, వాళ్ళొచ్చి కూడా ఎంజాయ్ చేసేస్తారు. మంచిగుంటదిక్కడ.
హ్మ్. ఒక మోడర్న్ కపులే చెప్పాలంటే. ఆహ్, యెస్. ఎందుకంటే ఇవన్నీ మెయింటైన్ చేస్తూ మళ్ళా బయట ఆ కల్చర్‌ని కూడా బ్యాలెన్స్ చేయడం అనేది చాలా కష్టం. But you guys are balancing everything.
Yes.
That's really great.
Thank you.
<laughs> సో మనం ఇంకా చూద్దామా, ఎక్స్ప్లోర్ అవుదామా ఫామ్లో ఏమేమి ఉన్నాయో?
Yeah! Yeah!
Yeah,
yeah Please.
Yes, come.
ఇక్కడ కూడా షెడ్ వేశారు, మరి ఎందుకు ఇది ఖాళీగా ఉంది మొత్తం?
వెరీ సూన్ యంగ్ బర్రెలు తీసుకొచ్చి పెంచాలని ప్లాన్ ఇక్కడ.
మ్హూ. మ్మ్.
సో మీరు అన్నారుగా ఫైనాన్స్ పార్ట్ ఎట్లా మేనేజ్ చేస్తారు, ఏం మేనేజ్ చేస్తారని.
ఆ, ఆ.
ఈ నుంచి ఇంకో వన్ వన్ టూ ఇయర్స్లో అన్నీ సెటిల్ అయిపోతాయి.
మ్హూ.
సో ఇప్పటిదాకా పడ్డ కష్టం ఆ వన్ టూ ఇయర్స్ నుంచి అంతా రెవెన్యూ జనరేట్ స్టార్ట్ అవుతుంది.
వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. ఇప్పుడు మనం మ్యాంగో తోటకి వెళ్తున్నాం కదా.
ఇప్పుడు కొత్తగా మ్యాంగో పెట్టిన మేము, it's around four hundred plus plants.
మ్హూ. Okay.
So twelve twelve fruit variety ఉంటుంది.
మ్హూ.
మ్యాంగో మాత్రం ఒకటే వెరైటీ మొత్తం. సో that నా we can ఎవరికన్నా సేల్ చేయడానికి ఒకటే వెరైటీ పెట్టినాం మార్కెట్లో సేల్ కోసం అని చెప్పేసి.
అందుకే ఒకే వెరైటీ పెట్టారా? ఓకే. సో మార్కెట్ వాల్యూస్ కూడా చూసుకోవాలనుకుంటా కదా ఇవన్నీ చేసేటప్పుడు.
అవును,
మరి దాని విషయంలో మీరు ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటున్నారా? Because I think ఇప్పటి వరకు మార్కెట్ వాల్యూస్ పరంగా అయితే మనం ఏం చేయలేదు. Because అంతా మీరు వాట్సాప్ గ్రూప్ అన్నారు, ఆ, మీకు తెలిసిన సర్కిల్లో అంతా సప్లై చేయడం జరుగుతుంది ఆ ప్రోడక్ట్స్ ఏవైనా వచ్చినప్పుడు.
చేయలేదు. అవును, అవును.
మరి మార్కెట్ పరంగా ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఫ్రమ్ here ఇక్కడి నుంచి వచ్చే అంతా we get into more of what you call load వైజ్గా అయితే హోల్సేల్ వైజ్గా ఇట్లా వెళ్ళిపోతుంది.
మ్హూ. మ్.
సో అదంతా organic organic అని లిమిటెడ్గా పెట్టుకున్నాం.
మ్హూ.
And this is all completely organic.
మ్హూ.
The but what happens, ఇది ఒకరికి ఇచ్చేయచ్చు లీజ్కి, సో that revenue అనేది ఒక కాన్స్టెంట్ ఇన్కమ్ ఉంటుందని చెప్పేసి.
అవును. మ్. ఓకే. సో ఈ చెట్లు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని మంత్స్ అవుతుంది? సారీ,
Is three years plant ఇది.
త్రీ ఇయర్స్ ప్లాంట్ ఇది? ఓ
త్రీ ఇయర్స్ ప్లాంట్ ఇది త్రీ మంత్స్ అవుతుంది పెట్టి. ఇప్పుడు
ఓకే.
మొత్తం డ్రిప్ ఉంది, మొత్తం ప్రతి ఒక్క ప్లాంట్కి వాటర్ వచ్చేస్తుంది.
మ్హూ. అవునండి, వాటర్ అనేది చాలా బేస్ అసలు.
అవును, దాన్ని చూసుకోవాలి every minute every minute in sense couple of డేస్లో ఒకసారి ఆ పైప్ కరెక్ట్గా ఉందా లేదా, వాటర్ పడుతుందా లేదా, అన్నీ పడుతున్నట్టుంటే ఒక్కో దానికి పడదు, అది బ్లాకేజ్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకొని క్లియర్ చేసుకొని చూసుకోవాలి.
మ్. మ్హూ. మ్. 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 అవును అవును.
సో that అన్ని ప్లాంట్స్ అన్నీ బాగుంటాయి.
మ్. మరి ఇప్పుడు మీరు organic అంటున్నారు కదా, organic గా వీటికి ఏమి ఇస్తున్నారు వాటర్ తప్ప?
organic అనేది ఫీడ్ చేసేది మనం పేస్ట్ని వేసినప్పుడు నీమ్ పౌడర్ ఒకటి వేస్తాం, కౌ డంగ్ మ్యా మాన్యూర్ వేస్తాం దాంట్లో.
మ్. మ్హూ. మ్హూ.
ఆ తర్వాత every quarterly or half yearly మనం దాన్ని మళ్ళీ ఒకసారి పాత్ చేసేసి ఏమన్నా కలుపు మొక్కలు ఉంటాయన్నీ తీసేసి మళ్ళా కౌ యూరిన్ మళ్ళీ కౌ డంగ్ వేయటం జరుగుతుంది.
మ్. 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 ఇక్కడ మనకున్న దేశీయ ఆవులతో వచ్చే ఆ వ్యర్థాలంతా సరిపోతుంది అంటారా?
అంత సరిపోతుంది. అందుకోసం మాకు ఇరవై ఐదు ఉన్నాయి, ఇరవై ఐదు తోటి అన్నీ సరిపోతాయి.
అన్నీ సరిపోతాయి. వండర్ఫుల్.
చాలామంది అంటారు పాలు ఇయ్యవు, పాలు ఇయ్యని నాటావులు ఎందుకు తీసేయండి అని అంటారు. బట్ నాటావు వల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఈ చెట్లకు నాటావు ఎరువు అయితే మంచిది.
హ్మ్. ఓహ్! Okay.
So people don't understand ఆ లాజిక్ అక్కడ.
హ్మ్.
బట్ మాకు ఆవులు అదే ఎరువు మేము బయట నుంచి తేవాలంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ప్లాంట్ కూడా చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది నాకు. <chuckles> కరెక్ట్ వర్డో కాదో ఈ ప్లాంట్ విషయంలో. బట్ చాలా హెల్తీగా ఉంది గదా!
ఆరోగ్యంగా హెల్దీ హెల్దీగా ఉంది. అందుకే ఆ కేర్ చేసుడు కూడా దాన్ని చూడంగానే మీకు తెలిసిపోద్ది ఆ బేస్ అంతా ఎట్లా ఉంటుంది, ఏం సంగతి.
హ్మ్.
మొత్తం ఎరువేసి ఉంది, వాటర్ ఎవ్రీడే పడుతుంది, హెల్దీగా పెరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. Every day. Nice.
Everyday one hour compulsory we run the water.
Okay. మరి అక్కడేముంది? అక్కడ కూడా చాలా పెద్ద హ్మ్.
అవి కొంచెం పెద్ద చెట్లు ఉన్నాయి అండ్ డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. రామఫలం, లక్ష్మణ ఫలం, మల్టిపుల్ వెరైటీ ఉన్నాయి దాంట్లో.
దాంట్లో మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయా? మల్టిపుల్ వెరైటీ.
ఇదంతా ఒకటే వెరైటీ కనిపించే ఈ ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ మొత్తం ఒకటే వెరైటీ.
ఆ! చాలా పెద్దగుందండి బాబు. హ్మ్. ఎక్కువగా మ్యాంగో తోట మీద ఫోకస్ చేస్తారేమో అనిపిస్తుంది. అక్కడ చూసాను, ఇక్కడ గూడా ఉంది.
మార్కెట్ దానికి బాగుంటుంది. ప్లస్ రెండు మెయింటెనెన్స్ లొల్లి ఉండదు మ్యాంగో చెట్టుకి.
ఓహ్!
సో, అది కాకుండా బయట మీకు ప్యూర్ organic మ్యాంగో అది దొరకటం లేదు. సో, దాని మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తాం.
ఆబ్వియస్‌లీ దొరకట్లేదు. హ్మ్. అంటే ఈ మధ్య ప్రతీదీ organic, organic అని అందరూ పెట్టేస్తున్నారు. స్టార్టెడ్. లైక్ అసలు రికగ్నైజ్ ఎలా చేయాలనే పాయింట్ వచ్చేసింది ఇప్పుడు.
ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇది.
కదా!
organic ఫ్రూట్ కానీ organic అనేది మీరు ఒకటి బేస్ అంటే నమ్మకం అనాలి. రెండు, ఇప్పుడు మాది వరి వేసినాం. వరి ఆ నారు మడి ఉంటుంది కదా, నారు మడి ఒకసారి ఇట్లా ఓపెన్ చేసి చూసినప్పుడు దాంట్లో అన్ని రకాల జీవరాశులు ఉండాలి, కప్పలు, పురుగులు అన్నీ తిరుగుతుండాలి.
ఆ! ఆహా! ఆ!
That is organic. లేదు దాంట్లో గులకల మందో లేకపోతే కలుపు మందో ఇంకేదన్నా పురుగు మందు వేస్తే ఆ ఉన్నవన్నీ చచ్చిపోతాయి.
ఆ! Okay.
So best way to identify అది.
హ్మ్.
రెండోది మ్యాంగో ఉంది, అది పెస్టిసైడ్ వాడితే పురుగు పట్టదు.
హ్మ్.
పురుగు ఒకాడ పట్టింది, ఒకాడ పురుగు ఉంది అంటే ఆడదాకా కోసేసి తింటే ఏం కాదు.
హ్మ్.
కానీ పురుగే పట్టని పండు అంటే ఎందుకు పట్టదంటే దాంట్లో అంత పెస్టిసైడ్ ఉంటుంది కాబట్టి పురుగు ఉండదు,
పెస్టిసైడ్స్ యూజ్ చేయడం వల్ల. పురుగు పట్టకపోవడం అనేది ఉండదు. పడతది.
పడుతుంది
ఆ!
సో, జనరల్‌గా ఏ ఫ్రూట్
అది ఏ ఫ్రూట్ అయినా.
ఏ ఫ్రూట్ అయినా.
అయినా పడతది.
ఎందుకంటే God created it, it has to go back.
హ్మ్. హ్మ్. Yeah!
So some or the other thing it has to eat.
హ్మ్.
అది పురుగు పట్టడం అనేది న్యాచురల్ ప్రాసెస్ అది.
హ్మ్.
సో, అది పట్టకుండా మనం నేచురల్‌గా ఎల్ యూజ్ చేస్తే అయిపోతది.
హ్మ్.
సో, దానికి పెస్టిసైడ్స్ యూజ్ చేయడం వల్ల ఏమైతుంది అంటే మొత్తం ఫ్రూట్ కూడా ఇదైపోతది.
ఓకే. ఇప్పుడు మీరు ఆ!
సో, not only soil అన్నట్టు. సాయిల్‌లో ఉండొద్దు. ఆహ్, పెస్టిసైడ్స్ అనేవి ఫ్రూట్‌లో కూడా ఉండొద్దు.
అవును.
ఫ్రూట్‌లో అంటే పెస్టిసైడ్స్ మనం స్ప్రే ఏదైతే చేస్తామో దాని నుంచి ఫ్రూట్‌కొచ్చేస్తది.
హ్మ్.
Flower to fruit.
హ్మ్.
సాయిల్‌లో ఏమవుతుంది? ఏసిందే ఏసి, ఏసిందే ఏసడం వల్ల సాయిల్ నుంచి కూడా వస్తదన్నట్టు దానికి రూట్స్ నుంచి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే ఇప్పుడు మీరు ఒక క్రియేటివ్ ఫీల్డ్ నుండి ఇటు రావడం, ఇంత నాలెడ్జ్ అగ్రికల్చర్ మీద ఉండడం అనేది ఆహ్, it's really great. ఎట్లా అగ్రికల్చర్ మీద ఇంత నాలెడ్జ్ ఎలా గెయిన్ చేశారు మీ ఇద్దరు కపుల్స్?
ఒకటి ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేసినాం, అదేదో వీడియో చూపించినట్టు ఎమ్మటే టకటక అయిపోతుంది అన్నట్టు అనుకుంటాం, కానీ అది కాదు
హుహు.
థర్టీ సెకండ్స్ షార్ట్స్ లాగా ఉండదది.
కాదు ఏంటిది అని ఆ డిస్కవరీ స్టార్ట్ చేసినప్పుడు I met so many peoples, so many people around.
ఆ! ఆ!
ఈ చెట్టు ఎట్లా, ఈ చెట్టు ఎట్లా, వాళ్ళ తోట ఒకటి ఉంటే మీరు అంటే యూట్యూబ్లో ఇట్లనే చూసినప్పుడు వాళ్ళ కాడ బాగా పండ్లు బంతే అంట, ఏంటిది అని యాక్చువల్గా నిటిగ్రిటీకి వెళ్ళినప్పుడు got to know that okay ఈ ప్రాసెస్ ఫాలో అవుతారు, లేదు వాళ్ళు ఈ ప్రాసెస్ ఫాలో అవుతారు, వాళ్ళు ప్లాంటేషన్ ప్రాసెస్సే చేంజ్ ఉంటుంది, ఓకే ఈ సీజన్లో పెట్టాలి, ఇట్లా పెట్టాలి అని ఈ ప్రాసెస్ లాస్ట్ ఎంటైర్ ఎయిట్ ఇయర్స్లో నేర్చుకున్న ప్రాసెస్ ఇది.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఓకే.
అండ్ అనుకోవటం బాగుంటుంది, బట్ లైవ్గా ఫీల్డ్కి దిగినప్పుడు అర్థమయ్యేది వేరుంటుంది.
అవును. ట్రూ, అది నిజం. యాహ్! ఈ రామాఫలం ఆహ్, మీద కూడా మంచిగా, అంటే ఇది మార్కెట్ వాల్యూ బావుందంటారా?
అవును, it's it goes around ఆరు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు కిలో తీసుకుంటారు.
ఓహ్! ఓకే. అంటే ఏంటి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఈ చెట్టుని, ఈ ఫ్రూట్ విషయం?
చెట్టు చాలా సింపుల్, ఏం లేదు, కరెక్ట్గా వడుకోవాలి.
హ్మ్.
ఎరువు ఒకటి వాటర్ ఒకటి పెట్టేస్తే మంచిగా పెరుగుతుంది.
హ్మ్.
పురుగు కూడా పట్టదు ఈ చెట్టుకి.
ఓకే.
సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలంకి పురుగు లాంటివి రావు.
హ్మ్.
బట్ you can see కాయ ఇక్కడ ఉంది, చాలా ఉన్నాయి.
హ్మ్. నాకు రామాఫలం కంప్లీట్‌గా ఏ కలర్‌లో ఉంటది ఫ్రూట్ అయ్యాక?
పింక్ పింక్
ఇది ఇప్పుడు డార్క్
చూస్
లైట్
గ్రేయిష్ గ్రీన్ ఉంది,
ఆ!
పింక్ అవుతది.
అది లాస్ట్కి వస్తారకల్లా పింకిష్ అయిపోతుంది, మీ మేకప్ కలర్ వచ్చేస్తుంది.
మీ చీక్స్ కలర్ వచ్చేస్తది.
సో, నా మేకప్ పింక్ కలర్‌లో ఉందా?
షైన్.
ఓకే. డన్. ఫామ్‌లో తిరిగి పింక్ అయినట్టున్నా. సో, ఇది సైజ్ కూడా హుహు.
సైజ్ పెద్దగా అవుతుంది. అండ్ తెంపాలి ఎప్పుడు అని అంటే కరెక్ట్గా ఇంకా రైపెన్ స్టేజ్ వచ్చేసి కొంచెం మొత్తం పింకిష్ అయినాక అప్పుడు తెంపాలి.
ఓకే.
ముందే సీతాఫలం లెక్క తెంపితే పండదు.
ఆహా! అంటే చెట్టు మీదే పండినాక తెంపాలి. అంతేనా?
ఆల్మోస్ట్ వచ్చినప్పుడు, పండినప్పుడు కూడా బాగుంటుంది చెట్టు మీద.
ఓకే.
బట్ మనకు కాంపిటీషన్ విత్ బర్డ్స్,
నార్మల్‌గా సీతాఫల్ లెక్క మనము మాగబెట్టి
హ్మ్.
మాకు ఇక్కడ competition with birds
తినడానికి లేదు.
oh!
and different types of birds.
హ్మ్.
తెల్లార సర్కిల్ దానికి పక్క పెట్టేస్తాయి.
స్క్వైరిల్స్ కూడా ఉంటాయి.
మా కాడ చాలా స్క్వెరల్స్ ఉన్నాయి, స్క్వెరల్స్ కూడా మా కాంపిటీటర్స్.
ఈ మరి ఇంత పెద్ద ఫారెస్ట్‌లో యానిమల్స్ భయమేమన్నా? మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి యానిమల్స్. ఇంకా వేరే యానిమల్స్ ఏమన్నా?
వైల్డ్ యానిమల్స్ చాలా ఉన్నాయి మా దగ్గర.
హౌ ఆహా!
వైల్డ్ బోర్స్ ఉన్నాయి, వడుకోవాలి పోర్కిపైన్స్ ఉన్నాయి, And we have quails ఉన్నాయి, అండ్ పీకాక్స్ అయితే చాలా ఉన్నాయి.
okay. ఆ! చూసాం.
పీకాక్స్‌ని చూసాం మేము. ఇక్కడ ప్రతి దానికి కూడా గేట్స్ అనేది పెట్టారు నీట్‌గా, ఆర్గనైజ్డ్‌గా మొత్తము.
అవును, ఎందుకంటే ఈ ఆవులు గొర్రెలు వల్ల ఏమవుతుందంటే ఈ గేట్లు అనేది ఎక్కడికాడికి లేకపోతే దీంట్లోకి ఎంటర్ అయిపోతుంది.
ఆ! ఆ! హ్మ్. అవును.
దీన్ని ఇంకొక టూ ఇయర్స్ ప్రొటెక్ట్ చేయాలి ఈ చెట్లని, లేకపోతే మా ఆవులు గొర్రెలు తినేస్తాయి.
అవును. హ్మ్.
ఇంకో టూ ఇయర్స్ ప్రొటెక్ట్ చేసినాక ఈ కింద వచ్చే గడ్డి అంతా బై ప్రోడక్ట్ ఫర్ దెమ్.
హ్మ్.
అంటే ఈ గొర్రెలన్నీ ఈడ తిరగవచ్చు, అప్పుడు ఫుల్ మేపుకోవచ్చు అప్పుడు మనం.
ఓకే. ఓకే.
సో ఆ చెట్లు కింద పడ్డది అన్నీ క్లియర్ చేసేస్తాయి. ఈ ఇంకో టూ ఇయర్స్ దీన్ని కాపాడితే అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం చూసిందేమో పెద్ద చెట్లు.
హ్మ్.
సో దాంట్లో చెట్టుని ఏం ఖరాబ్ చేయవాయి, ఆ కింద ఏం పడితే అది తినేసేస్తాయి.
హ్మ్. ఓకే.
ఫ్రూట్స్ కూడా ఏమైనా ఎక్కువ అయిపోయినాయి కింద పడాయగానే మా గొర్రెలు ఏమంటే తినేసేస్తాయి.
హ్మ్. ఇక్కడ నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారు.
అవును,
అసల ఇది లేదు అని చెప్పడానికి ఉందా ఏదన్నా? <chuckles>
నాటుకోడి అనేది బేసిక్గా పెంచడానికి రీజన్ ఏంటంటే ఈ ఎంటైర్ ప్రాసెస్ అంతా కూడా మన చుట్టుపక్కల ఉన్న తేళ్ళు, జర్లు, చిన్న చిన్న పాములు అన్నిటినీ ఈ క్లీన్ చేసేస్తాయి.
ఆహా! హ్మ్. ఆ! ఓహ్!
మేజర్ పర్పస్ అది. రెండు, ఫ్రీగా తిరుగుతాయి.
హ్మ్.
సాయంత్రం కాగానే అన్ని కేజీలకు వెళ్ళిపోతాయి, మళ్ళీ పొద్దున్న బయటకు వచ్చేస్తాయి.
హుహు.
అండ్
వీటికి కూడా ఎంత చక్కటి కేజ్ మీరే రెడీ చేసుంటారు ఫర్ ష్యూర్.
అవును,
ఎంత అందంగా ఉందో చూడండి అసలు. ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో అసలు. వీటికే ఎంత చక్కగా అరేంజ్ చేశారని. మరి ఇక్కడ మనకు స్నేక్స్ కూడా ఉండొచ్చు. Because it's very big huge కదా! ఎలా వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి గదా!
ఎవ్రీ డే you know ఇది క్లోజ్ చేయాలి.
హ్మ్.
అండ్ లేకపోతే ఇట్లా లోపట్లకు పోయి కోళ్ళని చంపేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఆహా!
గుడ్లను తినేస్తాయి, పిల్లల్ని చంపేస్తాయి.
ఆ! ఓకే. సో, ఇప్పుడు ఎన్ని కోడ్లున్నాయి మనకు?
దీంట్లో ఇక్కడ ఈ కమ్స్ అరౌండ్ ఒక ఇరవై ఇరవై ఐదు ఉంటాయి ఇక్కడ.
హుహు.
అక్కడ వచ్చేసి ఒక హండ్రెడ్ దాకా ఉంటాయి,
హ్మ్. అవి కూడా నేచురల్‌గా ఫామ్‌లో తిరిగి పెరుగుతూ.
పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మీకు మా కోడి చికెన్ ఫ్లేవర్ వేరే తిరిగి ఉంటుంది ఇన్ కంపారిజన్ విత్ అదర్ కోళ్ళది.
<chuckles> ఓకే.
ఎప్పుడన్నా ఫ్రీగా వచ్చినప్పుడు తిందాం చికెన్.
Yeah! Definitely. So, గొర్రెలన్నీ ఈ పక్కకొచ్చేసాయి. అటు పక్క ఉండే గదా! అన్నీ ఎళ్ళిపోతున్నాయి లోపలికి చక్కగా.
అంత అయ్యే లోపలికి వెళ్ళిపోతాయి.
<chuckles> ఆ!
అండ్ దేనికి బయట రావాలనిపిస్తే అది బయటకు వస్తుంది, దేనికి కేజీలో పోవాలనిపిస్తే అది కేజీలోకి పోతాయి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మా కుక్కలు ఏమన్నా వచ్చినాయి ఇటు అనగానే అన్నీ పోయి లోపట్లోకి దాచుకుంటాయి.
హ్మ్.
మా కుక్కలు మళ్ళీ లేవు ఈడ అనగానే అన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఆ కుక్కలెప్పుడైనా మనం పెంచే యానిమల్స్‌ని అటాక్ చేసిన సందర్భాలున్నాయా?
చాలా సార్లు ఉన్నాయి.
మరి ఎట్లా అది? It's very dangerous కదా!
ఎప్పుడన్నా మిస్టేక్ అయిపోతే ఒకటి రెండు సార్లు బయట మర్చిపోయి మిగతా అన్నీ కొట్టేసి ఒకటి మిలిగిపోయినప్పుడు అట్లా చంపేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి.
Oh my God! It's very dangerous కదండీ!
yeah,
మనం ఏదో ప్రేమగా పెంచుకుంటున్నాం కానీ, మన యానిమల్స్ మీదే మన యానిమల్స్ అటాక్ చేయడం అనేది.
చేస్తాయి. అందుకోసం ఆ టైమింగ్ షెడ్యూల్ చాలా డిసిప్లైన్డ్ ఉండాలి.
అవునండి.
ఇవి వదిలినాక వాటిని కట్టేసి, వాటిని కట్టేసినాక వీటిని వదలడం, లేకపోతే ఇంబ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్. టర్కీ కోళ్ళు కూడా పెంచుతున్నారు కదా!
చాలా రేర్ అవి.
అవును,
అంటే ఏంటి వాటిని అంత ఈజీగా పెంచొచ్చు అంటారా?
very friendly. It's nothing close to like dogs అన్నట్టుగా, వెరీ క్లోజ్ టు.
ఓ
అండ్ నచ్చకపోతే ఎమ్మడిపడి మరీ పొడుస్తాయి అవి.
ఓకే
బాతులు కూడా అంతే. బట్ టర్కీ కోళ్ళతో అడ్వాంటేజ్, ఈ స్నేక్స్ కానీ పెద్ద లిజర్స్ కానీ ఏమున్నా తినేస్తాయి. అండ్ వాటి బాడీ వాల్యూమ్ తోటి మాకు తెలిసిపోతుంది అవి సరౌండ్ చేసేస్తే స్నేక్ వచ్చినప్పుడు.
ఓకే
సో అవన్నీ గుంపు కూడేసరికల్లా ఆ స్నేక్ అక్కడి నుంచి కదలకుండా అక్కడనే ఆగిపోతుంది.
ఓకే
So we can go and catch the snake.
ఓ ఒకదానికి చైన్ అంటారు కదా, it's a cycle right? So స్నేక్స్ని మనం పట్టుకోవాలంటే కూడా ఇక టర్కీ is very important.
మనకు ఆ చెత్తలా అక్కడిక్కడ కనిపించవు మనకు, బట్ ఆ టర్కీస్కి తెలిసిపోతుంది ఆడ ఉన్నట్టు, అవి సరౌండ్ చేసేస్తాయి అక్కడ.
ఓకే
And that's how advantage main with turkeys. పెద్ద సైజు, పెద్ద ఫ్లెష్, మీట్ కూడా బాగా వస్తుంది వాటితో.
మీట్ బాగా వస్తుంది. ఫారెన్లో ఎక్కువ టర్కీ తింటారు. మరి ఇవి స్నేక్స్ ఇవన్నీ తింటారు నాకు మీరు చెప్తుంటే తెలుస్తుంది ఇప్పుడు. మీరు ఎప్పుడైనా టర్కీ ట్రై చేశారా?
చాలా సార్లు తిన్నాం.
Okay, it's not like a normal chicken then.
నా it's బార్బీక్యూ చేస్తే బాగుంటుంది వండటం కంటే చికెన్ బా టర్కీ.
ఏంటి అసలు? ఓకే, ఎన్ని ఉన్నాయి మనకు ఇక్కడ టర్కీస్?
మా దగ్గర ఫోర్ ఉన్నాయి.
సో మీ ఫామ్కి సంబంధించి అయితే చాలా విషయాలు తెలియజేశారు. చెట్లు కావచ్చు అండ్ బర్డ్స్ కావచ్చు, ఇంకా కవర్ చేయాల్సినట్టు చాలా ఉన్నాయి I guess. మేము ఇంతవరకే కవర్ చేయగలిగాము. బట్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి.
Thank you, thank you.
Thank you so much. Yeah, చూసారు కదా శ్రీధర్ గారి ఫామ్లో ఒక రకరకాల బర్డ్స్ కావచ్చు, యానిమల్స్ కావచ్చు, దేశీ ఆవులు, farming, ఇలా సమగ్ర వ్యవసాయం చేస్తున్నారు శ్రీధర్ గారు. ఇన్ని రకాలు చేయొచ్చని ఆయన ఫామ్ చూశాకే నాకు తెలిసింది. I hope ఈ ఎపిసోడ్ అయితే మీరు బాగా ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటున్నాను, because నేనైతే ఎంటైర్లీ ఎంజాయ్ చేశాను. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.